పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవత కంటికి వెలుగమ్మా పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే కదిలే దేవత కంటికి వెలుగమ్మా తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా తన పాటలు ని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమ పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే కదిలే దేవత కంటికి వెలుగమ్మా పెదవే పలికే మాటల్లోనే తీయని మాట కదిలే దేవత కంటికి వెలుగమ్మ తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా తనలాల్లి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమా మనలోని ప్రాణం అమ్మ మనదైన రూపం అమ్మ ఎనలేని చాలి గుణమే అమ్మా నడిపించేది తమమ్మ కరుణించే కోపం అమ్మ వరమిచ్చే తీపి శాపాలి అమ్మగా తుండగా జోాలి పాడన కమ్మగా కమ్మగా పెదవే పలికిన మాటల్లోన తీయని మాటే అమ్మా కదిలే దేవత అమ్మా కంటికి వెలుగమ్మా తనలో మమతే కలిపి పెడుతుంది ముద్దగా తనలాలి పాటలోని సరిగమ పంచుతోంది ప్రేమ మధురిమ பொத்தில்லோ எதிகே பாபு நாவுள்ளோ ஒதுகே பாபு இரு உருக்கி நேனு அம்மா நா கொங்கு பட்டே வாடு నా కడుపున పుట్టేవాడు ఇద్దరికి ప్రేమందించనా నా చిన్ని నాన్నని వాడి నూరేళ్ళు సాకన చల్లగా చల్లగా ఎదిగి ఎదగని ఓ పసుకున ముద్దులు కన్నా చోజో బంగారు కన్నా చోజో బజ్జోల పలికే పదమే వినక కనులారా నిదిరపో కలలోకి నేను చేరి తదుపరి పెంచుతాను ప్రేమ మాధురి ఎదిగిని పోపసి కూన ముద్దుల కన్నా చోజో బంగారు తండ్రి చోజో బజ్జో లాలీచో బజ్జోలాలీచో థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ నా పాటు నువ్వు వినండి ఎంజాయ్ చేయండి నా పాట కనుక నచ్చితే లైక్ చేయండి కామెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి నేను మీ సింగర్ క్రిష్